Hello viewers, welcome to Vimokshi recipes. అన్ని పులుసుల్లో కల్లా chamagaddapulusu అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇది తీయగాను అలాగే పుల్ల పుల్లగాను టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం నేను హాఫ్ కేజీ చామగడ్డలు తీసుకొచ్చానండి. వీటిని మట్టి పోయేటట్లుగా శుభ్రంగా ఇట్లా పిసికేసి కడుక్కోండి, అప్పుడు మట్టి అనేది ఉండదు కర్రీకి. ఇట్లా 2-3 టైమ్స్ కడుక్కున్న తర్వాత కుక్కర్లో వేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. ఎక్కువ విజిల్స్ వద్దండి, తేగడైపోతుంది. చూడండి, ఉడికిన తర్వాత పైన తొక్కు తీసేసి ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకుని దీంట్లో ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకుని, పోపు దినుసులు, ఒక రెబ్బ కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకుని 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఇవి అన్నీ లైట్గా వేగిన తర్వాత దీనిలో సన్నగా తరిగిన chamagaddapulusu ముక్కలు వేసేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, కారము, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక 10 మినిట్స్ మగ్గనిచ్చుకుని, ముందుగానే ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకుని ఆ రసం దీంట్లో వేసేసుకోండి. ఇప్పుడు 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకుని లాస్ట్కి కొత్తిమీర చల్లుకోండి. నోటికి పుల్ల పుల్లగా తినాలనిపించిన వాళ్ళకి ఈ పులుసు చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కింద కామెంట్ చేయండి. Thank you for watching.